చూడండి, మీ వాటర్లో స్కాన్ చేసుకున్నారు మీరు, మీ వాటర్ యొక్క ఎనర్జీస్ పట్టుకున్నారు కదా, మీ చేతిలో ఉన్న వాటర్ యొక్క ఎనర్జీ పట్టుకున్నారు కదా, మీ పక్క పక్కన చూసుకోండి, మీరు ఒక అంగుళం అటు ఇటులో అందరూ ఒకేలా పట్టుకున్నారు చూడండి, ఒకే ఎనర్జీ వచ్చింది చూడండి మీకు.
ఒకే అయింది సార్.
ఇది కొద్ది కింద దిగింది, ఈయన సరిగ్గా స్కాన్ చేయలేదు
ఉమ్,
ఆహా, ఇటు
కానీ.
అంతే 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 అంతే.
చూసేటప్పుడు దిప్పినాడు ఆయన, ఇటు చూసినప్పుడు
చూసినప్పుడు
కాదు,
దిప్పేయినాడు, ఇటు
దింపాను, ఇంతే ఉంది సేమ్.
అదే ఒక ఒక అంగుళం అటు ఇటులో ఇంచుమించుగా అదే ఎనర్జీ వచ్చింది మీకు.
చూసేటప్పుడు దిప్పేసినాడు.
అంతే వచ్చింది.
అంటే ఆ వాటర్ యొక్క ఎనర్జీ అంత ఉంది మీకు, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది గమనించండి. ఇందాక మీద కొంచెం పెరిగింది,
పెరిగింది.
అవును సార్, ఇప్పుడు పెరిగింది.
ఇందాక కొద్ది కిందకు ఉంది, ఇప్పుడు కొద్దిగా పెరిగింది.
అవును, ఇప్పుడు పెరిగింది.
డబుల్ డబుల్ పెరిగింది స్వామి.
ఇంకా యాక్చువల్గా ఇంకా పెరుగుతుంది.
ఆ,
మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ఇవ్వలేదు, మీరు మాలిన్యం సరిగ్గా తీకి తీసి సరిగ్గా శక్తిని ఇచ్చి ఉండరు, ఇంకా పెరుగుతుంది యాక్చువల్గా. సో ఏదైనా పర్వాలేదు, ఇందాకమే బాగుంది కదా,
ఆ.
బాగుంది.
ఓకేనా? ఇందాకమే బాగుంది. ఇప్పుడు ఆ వాటరు ఇందాక ప్రహ్లాద చేయని వాటర్ తాగారు కదా, ఇప్పుడు ఈ ప్రహ్లాద చేసిన వాటర్ ఒక టేస్ట్ చేయండి, నోట్లోకి వేసుకోండి.
అవును, దీనికి పవర్ ఇవ్వాలా? అట్టే తాగించడమంట.
ఒక గుటకేయండి ఇందాకలాగా,
ఇప్పుడు తాగరా, ఊది తాగినాడు.
ఒక గుటకేయండి, ఎక్కువ వేయద్దు, ఒక గుటక తాగేసారు మొత్తం ఏంటి రెడ్డి గారు?
ఉమ్, ఉన్నాయి.
దాంట్లోనే నీరు ఇంకానే. సరే,
టేస్ట్ బాగుంది సార్, టేస్ట్ బాగుంది.
ఇవి నవ్వేస్తుంది ఏటో.
ఇది లీకేజ్ అవుతుంది వాటర్.
స్మూత్ వచ్చింది ఇది ఇది స్మూత్ వచ్చింది.
గురువు గారు, ఇది వాటర్ లీకేజ్ అవుతుంది.
సరే పోన్లే, పర్లేదులేండి.
అది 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 మందంగా ఉంది, ఇది స్మూత్గా ఉంది, ఫ్రీగా దిగింది.
మందంగా ఉంది. ఇప్పుడు మీది ఫ్రీగా దిగింది. ఇందాక టేస్ట్ అనుభూతి చెందారు గుట గుటకేసినప్పుడు
బా బాగా టేస్ట్గా ఉంది సార్. అనుభూతి చెందింది. గుట్కా అయినప్పుడు బాగా ప్రశాంతంగా పోతుంది.
నీకు వాటర్ బాగుంది.
బాగుందండి. అంటే ప్రశాంత అదే ఈ దీనికి దీనికి డిఫరెంట్ బాగా తెలిసింది.
మీకు
స్మూత్ పల్చగా.
మళ్ళా ఆ ప్రహ్లాద చేయని వాటర్ మళ్ళీ ఒక గుటకేయండి ఇప్పుడు.
ఏ గొంతులు మారు ఇట్లా ఇట్లా ఇది.
మరలా ఇప్పుడు ప్రహ్లాద చేసిన వాటర్ తాగండి, ఎక్కువ తాగేది ఒక గుటక చాలు.
దీనికి దానికి డిఫరెన్స్ ఉన్నది గురు.
ఉందా?
ఉమ్.
That is Prahlada.
ఎంతో డిఫరెన్స్ కనబడతా ఉంది తాగుతా ఉంటే.
కనబడుతుందా మీకు?
ఉమ్, తేడా
అవునా?
ఉమ్.
అది ప్రహ్లాద. అంటే రెండు గ్లాసులో ఒకే ఒకే నీరు తీసుకున్నారు మీరు, కానీ ఒక గ్లాసులో ఒక టేస్ట్ ఉంది, ప్రహ్లాద చేసినప్పుడు ఒక టేస్ట్ ఉంది.
అవును. అవును.
ప్రహ్లాద చేయనప్పుడు ఒక ఎనర్జీ ఉంది, ప్రహ్లాద చేసిన తర్వాత ఎనర్జీ మారిపోయింది. అంటే ఇప్పుడు మీరు తాగిన వాటర్లో ఔషధం కంటే అమృతం ఉంది.
ఉమ్.
మామూలు వాటర్లో వాటర్ ఉంది, ఇందులో ఇప్పుడు అమృతం కలిసింది
ఉమ్.
ప్రహ్లాద వరద.
ప్రహ్లాద వాటర్లో. సో మీరు ఎవ్ ఎప్పుడైనా సరే ఈ వాటర్ని తాగుతుండడం వల్ల మీ శరీరం వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటుంది. మీరు ఇంట్లో వాటర్ ప్యూరిఫై ఉన్నా కానీ అది వాటర్ ప్యూరిఫై చేస్తుంది అనుకుంటున్నాం, వాటర్లో ప్యూరిఫై చేస్తుంది, బట్ ఇది జీవశక్తిని దివ్యశక్తిని ఇస్తుంది. ఇది అమృతం కింద మారుస్తుంది ప్రహ్లాద టెక్నిక్ ద్వారా. ఓకేనా? రైట్.